హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఎక్కడ చూసినా బిల్డింగులు కాలిపోవడము, షాపింగ్ సెంటర్లు కాలిపోవడము, కార్లు కాలిపోవడము, ఎక్కడ చూసినా ప్రమాదాలే, ప్రమాదాలే, ప్రమాదాలే. కువైట్లో ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే పోలీస్ వాళ్ళు వచ్చేసి చాలా మంది వచ్చేసి తనిఖీలు అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్లకి, ప్రతి ఒక్క హోటల్కి, ప్రతి ఒక్క షాపింగ్ సెంటర్కి అయితే వెళ్ళి అక్కడ వచ్చేసి తనిఖీలు అయితే చేస్తున్నారు. ఇది కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో జరిగింది. ఇది చూసుకుంటే దానికి ఆనుకొని బిల్డింగులు ఉన్నాయి, దానికి ఆనుకొని హోటళ్ళు ఉన్నాయి, దానికి ఆనుకొని షాపింగ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే చాలా ఘోరంగా అయితే ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా గ్యాసులు పేలిపోవడము, ఎక్కడ చూసినా ఫైరింగ్ అవ్వటము, ఎక్కడ చూసినా ఈ ఎండకి నిజంగా కువైట్లో వచ్చేసి జనాలందరూ కూడా భయంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కువైట్లో ఉండే పబ్లిక్ కోసం, జనాల కోసం ప్రేయర్ అయితే చెయ్యండి. దయచేసి కువైట్లో ఉండే వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో అయినా ఎక్కడైనా కానీ మీరు సేఫ్టీ అయితే పాటించండి. ఎందుకంటే మన ప్రాణాలు ఇక్కడ మనం కోల్పోతే మనకి అసలు ఆ చావు ఎలా ఉంటుందో మనం చూశారు కదండి ఫ్రెండ్స్. మొన్న చూస్తే మంగాఫ్లో అలా జరిగింది, ఈ రోజు చూస్తే ఖైతాన్లో. ఇంకా ఎన్నెన్ని ఘోరాలు జరుగుతాయి ఈ కువైట్లో అయితే తెలియదు మొత్తానికి. గల్ఫ్ దేశంలో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి సేఫ్టీ అయితే పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.